నమస్కారం, శివాజీ టీవీ వార్తలకు స్వాగతం. నా పేరు జగదీష్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. గ్రామ స్థాయిలోని ప్రతిభగల క్రీడాకారులను వెలికి తీసేందుకే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం, వెల్లడించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్. టీటీడీ ఉద్యోగులకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేయాలని నిర్ణయించాం, వెల్లడించిన TTD chairman Bhumana Karunakar Reddy. CM Jagan తమకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి, డిమాండ్ చేసిన అంగన్వాడీలు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన 6 హామీలను ఎలా అమలు చేస్తోంది వివరించాలని డిమాండ్ చేసిన బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్. గ్రామ స్థాయిలోని ప్రతిభ గల క్రీడాకారులను వెలికి తీసేందుకు, మన పిల్లలను జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఆడించేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర టోర్నీని నిర్వహిస్తోంది. నేటి నుంచి మొదలవుతున్న ఈ క్రీడా సంబరాలు దేశ చరిత్రలోనే ఒక మైలురాయిగా నిలబడతాయని చెప్పడానికి గర్వపడుతున్నా.
చూస్తూ ఉన్నారు. ప్లేయర్స్ కు Nivea 5 star 1 volleyball net 1 ని అందజేస్తూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
ఈ టోర్నీ ఫిబ్రవరి 10వ తేదీ వరకు 47 రోజుల పాటు ఊరూరా పండుగ వాతావరణంలో జరుగుతుంది.
వాటన్నిటిని దగ్గరుండి చూస్తూ ఉన్నారు.
ఇది అందరూ పాల్గొనే గొప్ప పండుగ, చరిత్రలో నిలిచిపోతుంది అని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు.
ఎందుకంటే 47 రోజుల పాటు జరిగేటువంటి ఒక క్రీడా సంబరం ఆడుదాం ఆంధ్ర.
గుంటూరు జిల్లా నల్లపాడులోని లయోలా పబ్లిక్ స్కూల్లో ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్ను సీఎం వైఎస్ జగన్ లాంఛనంగా ప్రారంభించారు.
బ్యాడ్మింటన్ మరి గేమ్ కి సంబంధించి బ్యాడ్మింటన్ ర్యాకెట్స్ ను పరిశీలిస్తున్నారు. ప్లేయర్ కు 2 బ్యాట్స్ అందజేయనున్నారు. అలాగే.
ఈ రోజు నుంచి మొదలవుతా ఉన్న ఈ క్రీడా సంబరాలు దేశ చరిత్రలోనే ఒక మైలురాయిగా నిలబడిపోతుంది అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఈ రోజు నుంచి జరిగే ఈ కార్యక్రమం మరో 47 రోజుల పాటు ఫిబ్రవరి 10వ తారీఖు దాకా ఊరూరా కూడా పండుగ వాతావరణంలో జరుగుతుంది. ఇది అందరూ కూడా పాల్గొనే ఒక గొప్ప పండుగగా కూడా హిస్టరీలో నిలబడిపోతుంది. ఈ కార్యక్రమం ద్వారా రెండు ప్రధానమైన ఉద్దేశాలు రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా అచీవ్ చేయాలి అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంది.
ఒకటి, ప్రతి ఊరిలోనూ జరిగే ఈ కార్యక్రమం ప్రతి ఊరిలోనూ కూడా వ్యాయామం వల్ల, స్పోర్ట్స్ వల్ల ప్రతి మనిషికి ఆరోగ్యపరంగా ఎంత మేలు జరుగుతుంది, ఇది ఎంత అవసరము అన్న విషయాలను ప్రతి గ్రామంలోనూ కూడా ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ మాదిరిగా క్రియేట్ కావడానికి ఇది ఉపయోగపడుతుంది. ఈరోజు ఆరోగ్యం సరిగ్గా ఉండాలంటే, ఆరోగ్యం సరిగ్గా ఉండాలి అని అంటే మన జీవితాలలో క్రీడలు ఎంత అవసరమో అని చెప్పి తెలియజెప్పడానికి ఒక క్యాంపెయిన్గా ఇది ఉపయోగపడుతుంది. ఈ మధ్యకాలంలోనే క్రమం తప్పకుండా ఖచ్చితంగా ఎక్సర్సైజులు చేయడం వల్ల మనకి ఇవాళ బ్లడ్ ప్రెషర్ లాంటివి కంట్రోల్లో ఉంచుకోగలుగుతాం. టైప్ 2 డయాబెటీస్ లాంటివి నిరోధించడంలో మనం క్రియాశీలకంగా స్పోర్ట్స్ పనిచేస్తుంది. వ్యాయామం అన్నది ఎంత ముఖ్యమో అన్నది ప్రతి అడుగులోనూ కూడా మనకు కనిపిస్తూ ఉంది. విలేజ్ క్లినిక్స్ ద్వారా, ఫ్యామిలీ హెల్త్ డాక్టర్ కాన్సెప్ట్ ద్వారా గ్రామ స్థాయిలోనే ప్రివెంటివ్ కేర్ మీద దేశం మొత్తం గర్వపడే విధంగా ఎప్పుడూ పడని అడుగులు మన రాష్ట్రంలో పడతా ఉన్నాయి. ఇందులో భాగంగానే వ్యాయామం అన్నది కూడా ఎంతో అవసరము అన్నది కూడా గ్రామ స్థాయిలోకి మెసేజ్ తీసుకొని పోయే ఒక గొప్ప కార్యక్రమం ఇది.
టీటీడీ ఉద్యోగులకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేయాలని నిర్ణయించినట్లు టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు టీటీడీ ధర్మకర్తల మండలి సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను ఆయన వెల్లడించారు.
పాలక మండలి శాశ్వత ఉద్యోగస్తులు కానటువంటి పోర్టు కార్మికులకందరికీ కూడా ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున వేతనం పెంచాలి అని నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఎంతో కష్టంతో కూడినటువంటి పనిచేసే వాహన శోధకులు మరియు ఉగ్రాణంలో పనిచేసేటువంటి కార్మికులు, ఈ రెండు విభాగాల శ్రామికుల్ని స్కిల్డ్ లేబర్గా వాళ్లను గుర్తించటం జరిగి తగిన రీతిలో వాళ్ళ జీతాలను పెంచే కార్యక్రమాన్ని చేయాలని నిశ్చయించటం జరిగింది. అలాగే వందల సంవత్సరాలుగా స్వామి ఆలయంలో పాలనా వ్యవహారాలను, అర్చక పాలన వ్యవహారాలను పర్యవేక్షించే పెద్దజీయర్ మఠానికి, చిన్నజీయర్ మఠానికి వాళ్ళు చేస్తున్నటువంటి సేవలకు గత కొన్ని దశాబ్దాలుగా తిరుమల తిరుపతి దేవస్థానమే వారి మొత్తం వ్యవస్థల యొక్క ఆర్థిక సౌకర్యాన్ని టీటీడీ చేస్తున్నది. ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి వాళ్ళ ఆర్థిక సహాయము, వాళ్ళకి ఇచ్చేటువంటి ఆర్థిక సాయం చాలా రోజుల క్రితం నుంచి పెంచలేదు కాబట్టి ఈ పాలక మండలి పెద్దజీయర్ స్వామి వ్యవస్థకి ప్రతి ఏటా 60 లక్షల రూపాయలు, చిన్నజీయర్ వ్యవస్థకి 40 లక్షల రూపాయలు అదనంగా పెంచి వాళ్లకు ఏ రకమైన ఇబ్బంది రాకుండా, అందులో పనిచేసేటువంటి ఉద్యోగస్తులకు అభద్రత లేకుండా చూడాలనేటువంటి నిర్ణయానికి వచ్చి ఇద్దరికీ కలిపి కోటి రూపాయలని ప్రతి ఏటా పెంచాలనేటువంటి నిర్ణయాన్ని తీసుకోవటం జరిగింది. టీటీడీ ఉద్యోగస్తులకందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి తీరుతాము అనని గతంలో మేమిచ్చినటువంటి హామీ మేరకు మొదటి దఫా ఎల్లుండి అంటే డిసెంబర్ 28వ తారీఖున 3518 మందికి ఇంటి పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతున్నది. అలాగే జనవరి మొదటి వారంలో మరో 1500 మందికి.
సీఎం జగన్ తమకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కోరుతూ అంగన్వాడీలు చేస్తున్న ఆందోళనలు మంత్రులకు తిప్పలు తెచ్చిపెడుతున్నాయి. విశాఖలో మంత్రి గుడివాడ అమర్నాథ్ ఇంటి వద్ద అంగన్వాడీలు నిరసనకు దిగారు. అమర్నాథ్పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. డిమాండ్లు పరిష్కరించాలంటూ వినతి పత్రం అందజేశారు.
ఉన్న వాస్తవం చెప్తున్నాం సార్.
మీ తల్లి తల్లి ఒక మాట వినండి, ఇలాంటి లేదా ఎటకారంగా మాట్లాడితే మాట్లాడము.
సార్ కాదు సార్, వెటకారం ఏంటి సార్? వాళ్ళు నివిర్యాన్ని తప్పేముంది సార్?
ఏ ఇలాంటి మాట్లాడితే నేను మాట్లాడదాం.
అది అక్క చెల్లెమ్మలు అని పిలిచారు సార్, అక్క చెల్లెమ్మలు అని పిలిచారు,
కరెక్టే, నేను మాట్లాడచ్చు మాట. ఆ మాట చెప్పమను అలా తల్లి, ఆ మాట చెప్పమనండి అమ్మా. హామీ ఇచ్చారనో లేకపోతే ఇంకోటి చెప్పమనండి.
హామీ ఇచ్చారు సార్, హామీ ఇచ్చారు కదా
ఇప్పుడు మేము 3,000 రూపాయలు పెన్షన్ అన్నాం, ఆయన జనవరిలో 2,000 రూపాయలు పెన్షన్ చేశాడు. మరి గవర్నమెంట్ కాదని 2 నెలల ముందు చేసి మేము చేయలేదంటే ఎన్ని నెలలు ఇచ్చినట్టు మీకు చెప్పు.
సార్. ఈ గవర్నమెంట్లో మేము అడుగుతున్నాము కనీస వేతనం 26.
ఉన్నటువంటి అందరి నాయకుల్ని కలిసి మా ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకోవాలనేటువంటి ఉద్దేశంతో మీరు ముందుకు రావడం జరిగింది. కొంతమంది నాయకులు కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు చింతపల్లి వారు సభకు ఇచ్చేసినప్పుడు కూడా కొంతమంది నాయకులను కూడా ఇద్దరు ముగ్గురు నాయకులను కూడా కల్పించడం జరిగింది. వారు కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్పారు, నేను చేయకపోతే మీకు ఎవరు చేయలేరు అనేటువంటి మాట వారు చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ కొన్ని అంశాలు ప్రభుత్వం మరో 2 మాసాల్లో ఎన్నికలకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఒకళ్ళు నిజంగా మిమ్మల్ని మభ్య పెట్టాలనో లేకపోతే ఇంకోటో చేయాలని అనుకుంటే అందరిలాగా చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఏదన్నా ప్రభుత్వం దృష్టి, ప్రభుత్వం ఆర్థికమైనటువంటి పరిస్థితులు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీతో పాటు అనేక డిపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఒకరిని చూసి ఇంకొకరు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితిలో లేకపోతే ఇంకోటో రాకూడదు, అందరినీ సరిగ్గా చూసుకోవాలి, ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి అనేటువంటిది ప్రభుత్వం తాలూకు ఉద్దేశం. ఏదేమైనప్పటికీ ఏం చేయగలం, ఎలా చేయగలం, ఇవన్నీ కూడా ప్రభుత్వం పై స్థాయిలో మీ రాష్ట్ర స్థాయి నాయకులు అందరితో కూడా కలిసి మాట్లాడేటువంటి పరిస్థితి కూడా తీసుకొచ్చేటువంటి కార్యక్రమం రేపు ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా చెప్పడం జరుగుతుంది. దీని మీద సానుకూలంగా స్పందించేటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంటుందని కూడా మీకు తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీల హామీలను ఎలా అమలు చేస్తారో ప్రజలకు వివరించాలని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ డిమాండ్ చేశారు. భారాస చేసిన అప్పుల గురించి కాంగ్రెస్ ప్రభుత్వానికి ముందే తెలుసన్నారు. అయితే ఆ అప్పులను ఎలా తీరుస్తారని సంజయ్ ప్రశ్నించారు.
కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైన విషయం తెలుసు. ఎన్నికల ప్రచార సందర్భంగా కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా చెప్పింది, తెలంగాణ రాష్ట్రం 6 లక్షల కోట్ల అప్పు ఉంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని విమర్శించింది. వాస్తవం, ప్రచారం చేసింది. అయినప్పుడు కూడా అప్పు ఉందని తెలుసు మీకు. అప్పు ఉందని తెలిసి కూడా అప్పులు తీరుస్తామని చెప్పి ఒక ప్లాన్ మీకు ఉండొచ్చు. 6 గ్యారెంటీలు ఇచ్చారు. అసెంబ్లీ వేదిక కూడా ఎన్ని అప్పులు చేసిరో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం మీరు స్పష్టంగా తెలియజేసారు. అప్పుల విషయం తెలుసు, అప్పులు ఎట్లా చేసారో స్పష్టం చేసారు. 6 గ్యారెంటీలు కూడా ఇచ్చారు. అంటే మీకు ఒక ప్లాన్ ఉంటుంది, ఈ అప్పులను ఎట్లా తీర్చాలి, ఈ 6 గ్యారెంటీలను ఎట్లా అమలు చేయాలి, మీకు ఒక ప్లాన్ ఉంటుంది. ఆ ప్లాన్ ఏంటి ప్రజలకు చెప్పండి ఫస్ట్. కాంగ్రెస్ పార్టీ మళ్ళీ మీరు అసెంబ్లీని వేదికగా చేసుకొని బీఆర్ఎస్ పార్టీ అప్పులు చేసింది, అప్పులు చేసింది, అప్పులు చేసిందని చెప్పి బీఆర్ఎస్ పార్టీని బూచిగా చూపెట్టి మళ్ళీ మీరు 5 సంవత్సరాలు 5 సంవత్సరాలు టైం పాస్ చేసే ప్రయత్నం దయచేసి చేయొద్దు. అప్పుల విషయం మీకు స్పష్టంగా తెలుసు. మీ ప్లాన్ ఏంది, మీ ప్రణాళిక ఏంది, ఎక్కడి నుంచి నిధులు పట్టుకొస్తారు, సంపదను ఏ విధంగా సృష్టిస్తారు, మీరు 6 గ్యారెంట్లకు నిధులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? మేము నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కూడా ఇంకా స్పష్టం చేస్తలేదు. ఇంకా బీఆర్ఎస్ పార్టీని బూచిగా చూపెట్టి అప్పులు చేసింది, అప్పులు చేసిందని చూపెడతారు. వాళ్ళు అప్పులు చేసినాం అంటే వాళ్ళ గుణపాఠం చెప్పినాం, ఇవాళ మీకు అధికారం ఇచ్చినాం. మీరు ఏ విధంగా అప్పులు తీరుస్తారు, ఏ విధంగా 6 గ్యారెంటీలు అమలు చేస్తారు, ఏ విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకొస్తారు, మరి మీరు ఎట్లా తీరుస్తారు? ఫస్ట్ నాడు జీతాలు ఎట్లా ఇస్తారు? నోటిఫికేషన్ చేయాల్సిందే.
6 గ్యారెంటీలు అమలు చేయాల్సిందే, ఉద్యోగస్తులు ప్రమోషన్ ఇవ్వాల్సిందే, రుణమాఫీ చేయాల్సిందే, మీరు రైతులకు ఇచ్చిన హామీ నెరవేర్చాలి, మహిళలకు ఇచ్చిన హామీ నెరవేర్చాలి, తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చాలి, అన్ని సంస్థలను కాపాడాలి, అన్ని సంస్థల వాళ్ళ సభ్యులకు ఇచ్చిన హామీ నెరవేర్చాలి. కాబట్టి ఎట్లా నెరవేరుస్తారో మీ ప్లాన్ ఏంది? తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైంది, మేము తెలంగాణ రాష్ట్రాన్ని ఈ విధంగా కాపాడతాం, మాకు ఈ విధంగా సోర్సెస్ ఉన్నాయి, మాకు మేము నిధులు సమకూర్చుకుంటున్నాం, కాబట్టి పెట్టుబడులకు రండి అని చెప్పించి.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అహంకార ధోరణితో రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ విమర్శించారు. విజయవాడలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు భద్రత లేకుండా చివరికి తనకు తానే అభద్రతా భావంతో జీవిస్తున్నారని వ్యాఖ్యానించారు. పక్కనే ఉన్న గుంటూరుకి హెలికాప్టర్లో వెళ్తున్నారని విమర్శించారు. సీఎం రాక నేపథ్యంలో పోలీసులు ప్రజలను ఇబ్బందులకు గురి చేశారని అన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక అహంకార ధోరణితో ఒక దురహంకారిగా మారి ఇవాళ ఈ రాష్ట్రాన్ని అంతా కూడా అధోగతి పాలు చేస్తూ ఉన్నాడు, అప్పుల పాలు చేస్తూ ఉన్నాడు, ప్రజలకు ఏమాత్రం భద్రత లేకుండా చేస్తూ ఉన్నాడు. చివరికి తనకు తానే అభద్రతా భావంతో జీవిస్తూ ఉన్నాడు. ఈరోజు ముఖ్యమంత్రి గారు గుంటూరులో ఏదో ప్రోగ్రాం ఉంటే పోతా ఉన్నాడు. ఆయన ఉండేదే గుంటూరు జిల్లాలో తాడేపల్లిలో. 35 కిలోమీటర్లు ప్రయాణం చేయడానికి ఆయన రోడ్డు మార్గాన ప్రయాణం చేయలేక అభద్రతా భావంతో సెక్యూరిటీ లేదనే పేరుతో ఇవాళ ఆయన హెలికాప్టర్లో పోతా ఉన్నాడు. హెలికాప్టర్లో పోయి ఆ ప్రోగ్రాంలో పాల్గొంటాను అంటా ఉన్నాడు. పైగా ఆయన అక్కడికి వస్తూ ఉన్నాడంటే నిన్నటి నుంచి మొత్తం గుంటూరు పట్టణాన్నంతా కూడా పోలీసులు తమ అధీనంలోకి తీసుకున్నారు. అన్ని చోట్ల బ్యారికేడ్లు కట్టి ప్రజలకు ఇబ్బందులు పెడతా ఉన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా క్రీడలను ప్రోత్సహించే యువకులను అన్ని రంగాలలో రాణించేందుకు కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయవాడ కేబీఎన్ కళాశాలలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించారు. అందరికీ ఫిట్నెస్తో పాటు క్రీడల పశ్చిమ నియోజకవర్గం నుండి 5,912 మంది యువకులు, 3,957 మంది యువతులు తమ పేర్లను నమోదు చేసుకున్నారని తెలిపారు.
90 సచివాలయాల్లో అప్పాజీ పైకి రా. 90 సచివాలయాల్లో విజయవాడ వెస్ట్ నుంచి జెంట్స్ అయితే కనుక 5,912 మంది రిజిస్టర్ అయ్యారు. అదేవిధంగా వీళ్ళు టీమ్స్గా ఫామ్ చేసి 813 టీమ్స్గా జెంట్స్కి 813 టీమ్స్ని జాయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఉమెన్స్ అయితే కనుక 3,957 మంది రిజిస్టర్ అయ్యారు. 629 టీములు విజయవాడ వెస్ట్లో రిజిస్టర్ అవ్వడం జరిగింది. అంటే సచివాలయం లెవెల్లో ఈ యొక్క టీమ్స్ ఫామ్ చేసి 5 రకాల గేమ్స్ని దీంట్లో పెట్టారు. క్రికెట్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, ఖోఖో కావచ్చు, కబడ్డీ కావచ్చు, షటిల్ బ్యాడ్మింటన్. ఈ 5 మ్యాచెస్ని నియోజకవర్గ స్థాయిలో అయితే, సచివాలయం స్థాయిలో అయితే కనుక 26 నుంచి జనవరి 9 వరకు, అదేవిధంగా మండల లెవెల్ అయితే కనుక 10వ తారీఖు అంటే జనవరి 10 నుంచి జనవరి 23 వరకు, నియోజకవర్గ స్థాయిలో జనవరి 24 నుంచి జనవరి 30 వరకు, అదే డిస్ట్రిక్ట్ లెవెల్ అయితే కనుక జనవరి 31 నుంచి ఫిబ్రవరి 5 వరకు, స్టేట్ లెవెల్ వచ్చేసేపటికి ఫిబ్రవరి 6 నుంచి ఫిబ్రవరి 10వ తారీఖు వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీని ఒక ముఖ్య ఉద్దేశం ఒకటే, ఏదైతే మన జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరికీ కూడా టెస్టులు చేయడం జరిగింది. అందరికీ కూడా ఫిట్నెస్ ఒకటి, ఎక్సర్సైజ్ ఒకటి ఇవి లేక కొన్ని వాళ్ళ ఆరోగ్య బాధలు ఇబ్బంది పడుతున్నారు. వాటన్నిటినీ గుర్తించిన ముఖ్యమంత్రి గారు ఈ ఆడుదాం ఆంధ్ర ద్వారా అందరికీ కూడా ఫిట్నెస్ తీసుకొచ్చే విధంగా క్రీడల్లో వాళ్ళకి మక్కువ పెంచడం కానివ్వండి.
ఆంధ్ర రాష్ట్రంలో జనసేన పార్టీకి భారతీయ జనతా పార్టీకి మధ్య రాజకీయ పొత్తులు ఉన్నట్లు ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి వెల్లడించారు. మంగళవారం ఉయ్యూరు పట్టణానికి విచ్చేసిన సందర్భంగా ఆమె స్థానిక విలేకరులతో మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో తమ పార్టీకి జనసేన పార్టీకి మధ్య పొత్తులు ఉంటాయని స్పష్టం చేశారు.
అది కేంద్ర నాయకత్వం ఒక్క నిమిషం సార్, ఇది కేంద్ర నాయకత్వం నిర్ణయించేటువంటి అంశం అండి, మేం కాదు.
జనసేన
మా కార్యకర్తల మనోభావాలు వారికి తెలియజేస్తాం, వారి నిర్ణయం తీసుకుంటారు.
అంటే తెలంగాణ బీజేపీ పవన్ కళ్యాణ్తో పొత్తును కొనసాగించమని వార్తలు వస్తున్నాయి. తెలంగాణ బీజేపీ పార్టీ జనసేన పార్టీతో మేము ముందు పొత్తులో ఉండమని చెప్పి.
ఆంధ్ర రాష్ట్రంలో జనసేనతో మా పొత్తు ఉన్నది, రాబోయే కాలంలో కూడా ఉంటుంది. ఆ పైన నిర్ణయం మా కేంద్ర నాయకత్వం చేస్తారు.
ఇప్పటికే టీడీపీతో అలయన్స్ పెట్టుకున్నారు కదా మేడం. మేడం ఇప్పటికే టీడీపీతో అలయన్స్ పెట్టుకున్నారు జనసేన పార్టీ.
ఒక్క నిమిషం,
డైరెక్ట్గా అది పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చేశారు. మీరు ఇప్పుడు దీన్ని ఎలా చూస్తారు?
మాకు జనసేనతో పొత్తున్నది, ఆ పైన పొత్తుల విషయం మా అగ్ర నాయకత్వం నిర్ణయిస్తారు.
భావితరాలకు ఆడుదాం ఆంధ్ర ఆదర్శంగా నిలుస్తుందని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. బుధవారం చిత్తూరు మెసానిక్ గ్రౌండ్లో కార్యక్రమాన్ని పాల్గొని ఆయన మీడియాతో మాట్లాడుతూ సీఎం ప్రతిష్టాత్మకంగా గ్రామీణ యువతలో క్రీడలపై ఉత్సాహం పెంచేందుకు కార్యక్రమాన్ని ప్రారంభించారన్నారు. నేడు గుంటూరులోని నల్లపాడు లయోలా పబ్లిక్ స్కూల్లో సీఎం జగన్ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారన్నారు.
ఏం కనపడడంలే. ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనతో వినూత్నంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రతి జిల్లాలో కూడా ప్రారంభించాము. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని ప్రారంభించబోతా ఉన్నారు. మరి ఇలాంటి కార్యక్రమం యువకులు కానీ ఉత్సాహవంతులైన వారికి ట్రైనింగ్ ఇచ్చిన పీఈటీలు కానీ పీడీలు కానీ వీళ్ళందరి పార్టిసిపేషన్లో జరుగుతూ ఉంది. రాష్ట్రం మొత్తం మీద ఇది ఒక కనువిప్పై రాబోయే తరాలకు ఇది ఒక మార్గదర్శకంగా నిలిచి మనం స్టేట్ లెవెల్లోనూ, నేషనల్ లెవెల్లోనూ, ఇంటర్నేషనల్ లెవెల్లోనూ మన బిడ్డలు రాణించాలా. ఈ రాష్ట్రంలో ఎవరైతే ఈరోజు ఈ స్పోర్ట్స్లో పాల్గొంటూ ఉన్నారో వాళ్ళందరూ కూడా దేశ విదేశాల్లో రాణించాలని చెప్పి నేను మనసారా కోరుకుంటా ఉన్నాను.
సార్, ఎమ్మెల్యేల విషయంలో ఎవరికి వారు ప్రచారం చేస్తున్నారు వదంతులు సార్.
అది ఇది ఏంది బా, అది ఇది ఏంది?
ఎమ్మెల్యేలు మారుస్తారనేసి ఒక ప్రచారం జరుగుతుంది సార్. ఎవరికి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, దాని విషయం క్లారిటీ సార్.
అలాంటి ఈ కార్యక్రమం ఏదైనా జరిగితే ఎక్కడైతే ఎమ్మెల్యేలు గెలవలేరో అలాంటి చోట మార్చే పరిస్థితి ఉంటుంది. సర్వసాధారణంగా అన్ని పార్టీల్లో కూడా ఇది జరుగుతుంది. దీన్ని ప్రత్యేకించి ఏదో పెద్ద మేమేదో అందరినీ ఎమ్మెల్యేలు మార్చేస్తూ ఉన్నామని చెప్పి వాళ్ళందరినీ తీసుకొని నువ్వు పోటీ పెట్టి గెలవాలనే ప్రయత్నం నువ్వు చేస్తూ ఉన్నావు అంటే మా దగ్గర ఓడిపోయే అతను నీ దగ్గర గెలుస్తాడా? చంద్రబాబు నాయుడు ఆలోచన చేయాలి. మరి దీన్ని గోరంతలు కొండంతలు చేస్తూ ఉన్న ఎల్లో మీడియా ఆలోచన చేయాలి తప్ప మనం వాళ్ళకి జవాబు చెప్పాల్సిన అవసరం లేదు.
రాజోలు మండలం రాజోలు గ్రామంలో బాయ్స్ హైస్కూల్ వద్ద మంగళవారం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని రాజోలు ఎమ్మెల్యే రాపాక వరప్రసాదరావు ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే వాలీబాల్ ఆడుతూ క్రీడాకారులను ప్రోత్సాహపరిచారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ క్రీడలను ప్రోత్సహించడమే సీఎం జగన్ లక్ష్యమన్నారు. కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, వైసీపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇది రూపొందించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం మరి క్రీడల పట్ల ఆసక్తిని కలగజేయడానికి, అదేవిధంగా మరి యువత అంతా కూడా పెడదారి పట్టకుండా ఆటల వైపు ఆ దృష్టిని మళ్లించే విధంగా చేయడం కోసం, అలాగే శరీర దారుఢ్యం కూడా, ఎందుకంటే ఎక్సర్సైజ్ లేదు ఈ మధ్యలో, ఎక్సర్సైజ్ కూడా మనం కలగజేయడానికి, అలాగే 60 సంవత్సరాల లోపల ఉన్నటువంటి అందరికీ కూడా ఇందులో పాల్గొనేటువంటి అవకాశం ఉంది. అలాగే ఎవరైతే మరి క్రీడాకారులు కూడా ఎక్కడో పైనుంచి దిగరు, ఇక్కడే ఉంటారు. ఇందులో ఉన్నటువంటి ప్రతిభ కలిగినటువంటి వారికి వాళ్ళ ప్రతిభని ప్రదర్శించేటువంటి అవకాశం రాదు. ఈ క్రీడల ద్వారాగా ఆడుదాం ఆంధ్ర ద్వారాగా ఇందులో ఆడినట్టయితే ఇక్కడ నుంచి మరలా జిల్లాకు పంపించడం, జిల్లా నుంచి స్టేట్ పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతిభావంతులు ఎవరుంటే వాళ్ళ ప్రతిభను బయటకు తీయడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అందరూ క్రీడల్లో పాల్గొవాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం ఏ ఉద్దేశంతో తోనైతే ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగిందో ఆ ఉద్దేశం నెరవేరే విధంగా మనందరం కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ ఇటువంటి మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ధన్యవాదాలు. అలాగే ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ
కొవ్వూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ధ్వజమెత్తారు. మంగళవారం ఆయన మాట్లాడుతూ 6 సార్లు ఎమ్మెల్యే గెలిచానని గొప్పలు చెప్పుకోవడం గానీ రైతులకు చేసిందేమీ లేదని విమర్శించారు. తుఫాను ప్రభావంతో నష్టపోయిన రైతులను ఆదుకోవడంలో ఎమ్మెల్యే ప్రసన్న పూర్తిగా విఫలమయ్యారని అన్నారు. రైతుల పట్ల అవగాహన లేదని ఆయన మాట్లాడారు.
ఆయన నేను 6 సార్లు ఎమ్మెల్యేనా, 6 సార్లు ఎమ్మెల్యేనా, 6 సార్లు ఎమ్మెల్యేనని రొమ్ములు గుద్దుకొని చెప్తా ఉంటాడు ఈ స్థానిక శాసనసభ్యుడు నల్లపరెడ్డి ప్రసన్న. నేను అడుగుతా ఉంటా ఈ శాసనసభ్యుడిని, నువ్వు చేతకాని దద్దమ్మవే, రైతుల పట్ల, రైతుల సమస్యల పట్ల, రైతుల కష్టాల పట్ల నీకు అసలు అవగాహన లేనటువంటి చేతగాని ముఖ్య శాసనసభ్యుడివి ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. ఈరోజు చూసినట్లయితే మొన్న ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకి, తుఫాన్లకి అతలాకుతలం అయిపోయింది. ఈరోజు డెల్టా ప్రాంత రైతాంగం పూర్తిగా డెల్టా ప్రాంత రైతాంగాన్ని అల్లకల్లోలం చేశారు. నీ నోట మాట రాలా, కాలువలు దవ్వల, ఎఫ్డిఆర్ పెట్టారు, కోట్ల రూపాయల నిధులు కొల్లగొట్టారు, రైతాంగానికి అన్యాయం చేశారు. ఈ యొక్క శాసనసభ్యుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి విషయాన్ని రైతులు గుర్తించారు. రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో నీకు శాస్తి తప్పదనేటువంటి విషయాన్ని.
ప్రజాస్వామ్య వ్యవస్థను పటిష్టంగా ఉంచాలంటే అర్హులైన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటర్గా నమోదు కావాల్సిన అవసరం ఉందని ఉత్తరాంధ్ర జిల్లాల జనసేన పార్టీ నాయకులు పంచకర్ల రమేష్ బాబు అర్హులైన ప్రజలందరికీ విజ్ఞప్తి చేశారు. ఇప్పటి వరకు ఓటర్గా నమోదు చేయించుకునే ప్రజలందరూ ఓటర్గా నమోదు చేసుకోవాలని కోరుతూ జనసేన పార్టీ ఆధ్వర్యంలో పెందుర్తి మండలం ఎస్ఆర్పురం గ్రామం నుంచి పంచకర్ల రమేష్ బాబు పెందుర్తి మండలంలో భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు ఓటర్గా నమోదు కాని ప్రతి ఒక్కరూ ఓటర్గా నమోదు చేసుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు అయిన సింహాచలం నాయుడు, ఎస్ఆర్పురం గ్రామ పెద్ద సీనియర్ జనసేన పార్టీ నాయకుడు దూది వెంకటరమణ, పలువురు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంఘీభావం తెలుపుతూ ఒక అవేర్నెస్ ర్యాలీ తీయబోతా ఉన్నాం.
హలో హలో, పైకి కొంచెం సైడ్ ఇవ్వండి అమ్మా, ట్రాఫిక్ అంతరం అవుతుంది.
చాలా మంది యువత, చాలా మంది ఇల్లు మారిన వాళ్ళు, లేకపోతే బయట ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఎవరన్నా కానీ ఓటర్గా
ఉమ్మడి విశాఖపట్నం జిల్లా రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం.
నమోదు అవ్వాలి అని చెప్పి జనసేన పార్టీ తరఫున ఒక భారీ ర్యాలీ, మోటార్ సైకిల్ ర్యాలీ చేసి పెందుర్తి మండలంలో ఒక అవేర్నెస్ తేవాలన్న ఒక మంచి సంకల్పంతో ఇది ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమంగా ముందుకు తీసుకెళ్లబోతా ఉన్నాం. జనసేన మా వార్డు అధ్యక్షులు కానీ, మా జిల్లా కమిటీ కానీ, మా సీనియర్ నాయకులు కానీ, జనసేన కార్యకర్తలు, జనసేన వీర మహిళలు, జన సైనికులు అందరితో కూడా ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. దీన్ని సద్వినియోగం చేసుకుని.
సుపరిపాలనా దినోత్సవం సందర్భంగా మాజీ ప్రధాని వాజ్పేయి జయంతి కార్యక్రమాన్ని కార్యకర్తల నాయకులతో పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో 96వ వార్డు అసెంబ్లీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మాట్లాడతాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.